విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారి జన్మదినం సందర్భంగా సెంట్రల్ నియోజకవర్గం వాంబే కాలనీ మాతృదేవోభవ అనాథాశ్రమంలో టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరుచూరి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఓడబ్ల్యూసీ చైర్మన్, టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు ముఖ్య అతిథిగా పాల్గొని విజయవాడ అభివృద్ధికి నిరంతరం కృషి చేసే మంచి మనిషి, నిరాడంబరుడు, సేవా తత్పరుడు, పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారి జన్మదినం సందర్భంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదానం చేయడం ఎంతో మంచి విషయమని, ఇలాంటి వృద్ధులు ఆశీర్వదిస్తే ఆయనకి మంచి జరుగుతోందని కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రసాద్ గారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ డైరెక్టర్ సురవరపు నాగరాజు, దాసరి కనకారావు, ఆకుల సూర్యప్రకాష్, పుల్లగూర చరణ్ సాయి యాదవ్, జేసీబీ వెంకటేశ్వరరావు, బ్రహ్మరాజు, సుధీర్ వర్మ, రాజేష్, రాజాగారు, ఫణికుమార్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ పార్లమెంట్ సభ్యులు, ప్రజాసేవకుడైనటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారి జన్మదినం సందర్భంగా మాతృదేవోభవ వృద్ధాశ్రమం నందు వాళ్ళ ఇలాంటి పెద్దలందరికీ మన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆయనకి మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి దీవించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరి సార్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి అమ్మా మన ఓల్డ్ ఏజ్ నుంచి. అదేవిధంగా సార్ గారికి కూడా మీ ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
శతమానం భవతి భవతి భవతి, శతమానం భవతి భవతి భవతి, శతమానం భవతి భవతి భవతి, ఆయుష్యేంద్రియే.
మన సార్ కేశినేని చిన్ని గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇంత మంచి ఆహారాన్ని రైతు ఎంతో కష్టపడి ఎందరికో పంట పండించి ఎందరికో ఆకలి తీరుస్తున్న ప్లేట్లు ఎందరికో ఆకలి తీసి ముందుగా కేశినేని చిన్ని గారి తరపు నుంచి, వారి కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి, బంధువుల నుంచి, ప్రజల నుంచి, ప్రపంచ దేశాల నుంచి, వాళ్ళ పార్టీ తరపు నుంచి, అందరి తరపు నుంచి రైతన్న భగవంతుడి అనుగ్రహంతో చక్కగా పంట పండించి ఎందరికో ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు ఆ రైతన్న దగ్గర నుంచి కేశినేని చిన్ని సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్న ప్రసాదాన్ని అందజేస్తున్నాను. అన్నదాత సుఖీభవ, సుఖీభవ. మీ దీవెనలు, మీ ఆశీస్సు, మీ బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సదా ఈ వృద్ధులకి సేవాభావం, మాతృదేవ సర్వలోకాన సుఖినో భవంతు. పల్లెలు శుద్ధి చేసుకోండి.